అతను చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అవునండి, కానీ జాగ్రత్త, అతను పూర్తిగా మంచివాడా లేదా అని తెలుసుకోండి. అతను మిమ్మల్ని పరీక్షించడానికి వచ్చాడా లేదంటే సపోర్ట్ చేయడానికి వచ్చాడా లేదో తెలుసుకోండి. ఆ తర్వాత అప్రోచ్ అవ్వండి. అలాగే ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు, ఐదో తేదీల్లో అంటే ఈ నాలుగు రోజులు కూడా మీ యొక్క జీవితానికి డిసైడింగ్ డేస్ అని గుర్తుపెట్టుకోండి ధనస్సు రాశి వారు. అదేవిధంగా ధనస్సు రాశిలో జన్మించిన జాతకుల జీవితంలో అసలు ఈ పురుషుడు ఎందుకు రాబోతూ ఉన్నాడు, ఎందుకు రావడానికి అతను ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, అతని వల్ల మీకు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, అతని వల్ల అసలు ఏం జరగబోతుంది మీ జీవితంలో అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ధనుసు రాశి వారు మీ యొక్క ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? మీరు అందరినీ బ్లైండ్ గా నమ్మేస్తారు. అవునండి, గుడ్డిగా నమ్మేస్తారు. అందుకే మీ విషయంలో ఎక్కువగా మోసాలు జరుగుతుంటాయి. ఇక హెల్ప్ చేయడంలో కూడా మీరు ఎప్పుడు కూడా ముందుంటారండి. కానీ చివరికి మిగిలేదేంటో తెలుసా? మీకు చెడే ఎదురవుతుంది. మీ ఒంటరితనమే మిమ్మల్ని చాలా వేధిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి ఈ యొక్క ధనుసు రాశి వారు, ఇప్పుడు మాత్రం కాలం మారుతోంది. అవును, గురుగ్రహం కదలిక మీ జీవితంలోకి ఒక కీలకమైన పురుషుడిని తీసుకొస్తుంది. అవునండి, మరి ఇంతకు ఆ పురుషుడు ఎవరు అనే కదా మీ యొక్క సందేహం. ఎవరు అంటే మీకు ఇప్పటికే పరిచయం ఉన్నవాడు అయి ఉండొచ్చు, లేదంటే మీ యొక్క వర్క్ ప్లేస్ లో, లేదంటే ఫ్యామిలీ, ఇక ఫ్రెండ్షిప్ కు సంబంధించిన వ్యక్తే కావచ్చు. కానీ మీరు ఊహించని రోల్లో అతను మీకు ఈ ఈ యొక్క సమయంలో కనిపించబోతూ ఉన్నాడు. అవునండి, ఒక విషయం గుర్తుంచుకోండి ధనుసు రాశి వారు, ఈ యొక్క మనిషి మీ జీవితాన్ని లిఫ్ట్ చేయొచ్చు. అంటే ఏ విధంగా అయినా సరే మీ యొక్క జీవితాన్ని అతని చేతుల్లోకి తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. లేదా మీకు ఏదైనా సరేండి ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తూ ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఆరు సంకేతాలు మీకు కనుక కనిపిస్తే అతను అసలు అతని యొక్క అసలు రూపం మీకు అర్థమవుతుంది. మరి ఇంతకు ఆ యొక్క ఆరు సంకేతాలు ఏంటి, వాటిని మీరు ఎలా గమనించాలి, ఏ విధంగా గుర్తించాలి, ఆ యొక్క మీకు వచ్చే సూచనలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మొదటి సంకేతం వచ్చేసి ఆ పురుషుడు పేరు లేదా అక్షరం మీకు పదే పదే వినిపిస్తూ ఉంటుంది. ఏ విధంగాను అంటే పేరు ఏదైనా సరే అతని యొక్క పేరు మీకు రోడ్డుపై ఎక్కడన్నా మీరు ఉన్నప్పుడు కనిపించడం, ఫోన్లో కనిపిస్తూ ఉండొచ్చు, ఏదైనా వీడియోస్ ద్వారా కనిపిస్తూ ఉండొచ్చు, లేదంటే కళలో ఎక్కువగా కనిపిస్తూ ఉండొచ్చు. అవునండి, కళలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు కూడా ఆ వ్యక్తి పేరు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఈ విధంగా మీరు జరుగుతూ ఉన్నప్పుడు ఏముంది లేదు నార్మల్ గా జరుగుతుంది కదా అని అనుకుంటూ ఉన్నటువంటి యొక్క ధనుసు రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంతో అతని కర్మబంధం కనెక్ట్ అయి ఉంది. అవునండి, కర్మబంధం అంటే చెడు మాత్రమే కాదండి, మంచిని కూడా కర్మబంధం అనే అంటారు. ఇక రెండో సంకేతం వచ్చేసి ఫిబ్రవరి రెండో తేదీ మూడో తేదీన అతని నుంచి అకస్మాత్తుగా ఏదన్నా సంప్రదింపు వస్తుందంటే అతని నుంచి మీకు కాల్ రావడం, లేదంటే మెసేజ్ రావడం, నిన్ను ఒకసారి కలవాలి అనేటటువంటి అతను అతను మీకు మెసేజ్ చేయడం, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇది సాధారణ మాట కాదండి. అతనికి అతనికి మీకు సంబంధించినటువంటి ఒక కలవరం అనేది లోపల ఉంది కాబట్టి అతని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని కలవాలని చెప్పడం ఏంటి అంటే అతను ఏదైనా సరేనండి, చెడనే కాదండి అక్కడ మీరు తీసుకోవాల్సింది. మిమ్మల్ని కలవాలని ఉద్దేశం ఉందంటే అతని మనసులో మాట ఏదో మీకు చెప్పబోతున్నాడు అని అర్థం. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక మూడో సంకేతం వచ్చేసి అతని మాటల్లో మీకు ఏదైనా సరే ఒక మంచి లేదంటే ఒక ఇతని మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నాడు, మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అన్న మాటలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఏ విధంగాను అంటే ఎక్కువగా మిమ్మల్ని పొగుడుతూ ఉంటాడు, పెద్ద పెద్ద మాటలు మీ వద్ద మాట్లాడుతూ ప్రస్తావిస్తూ ఉంటాడు. ఇక త్వరగా నమ్మేలా మిమ్మల్ని చేస్తూ ఉంటాడు. అంటే ఏదో ఒకటి చేస్తూ మీరు అతన్ని బాగా నమ్మాలి అని అతను కోరుకుంటూ ఉండొచ్చు. ఇక నెక్స్ట్ ధనుస్సు రాశి వారు ఇక్కడే మీరు జాగ్రత్త పడాలండి. నిజం పనుల్లో ఉంటుంది తప్ప మాటల్లో కాదు. ఎవరైతే ఎలాంటి చాలా మంది అనుకుంటారు ఏదో మాటలు చెప్పేస్తూ బ్రతికేస్తున్నాం కదా అని, కాదండి. వారి యొక్క మాటలు చేతల్లో చేసి చూపించాలి. అప్పుడే కదా వారి రియలిస్టిక్, వారు నిజంగా రియలిస్టిక్ గా ఉంటున్నారా లేదు అంటే మీ వద్ద నటిస్తున్నారా అనేది మీకు క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి యొక్క మాటలు మీకు నిజ రూపంగా అనిపిస్తున్నాయా లేదంటే ఏదో అబద్ధాలు చెప్తున్నట్లు అనిపిస్తున్నాయా మీరు గ్రహించుకోవాలి. ఇక ఫోర్త్ సంకేతం వచ్చేసి మీ యొక్క డబ్బు లేదంటే అవకాశాలపైన అతనికి ఆసక్తి ఉండటం. ఇది మీరు మెయిన్గా గమనించుకోవాలి. మీ ఆదాయం గురించి ప్రశ్నలు అడిగాడంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాలి. మీ ప్లాన్స్లో భాగస్వామి అవుతున్నప్పుడు కూడా మీరు ముందుగా జాగ్రత్త పడాలి. ఇకపోతే మనిద్దరం కలిస్తే బాగుంటుంది అన్న మాట వచ్చింది అంటే అతని మనసులో మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదు అంటే ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నాడా, ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఇది మంచిదా లేక మీకు ఉపయోగమా లేదు అంటే ఇతని వల్ల నష్టమా, ఈ విధంగా మీరు మీ యొక్క మనసులో క్వశ్చన్ మార్క్స్ వేసుకుని మీరు గమనించుకోవాలి, గుర్తుంచుకోవాలి, జాగ్రత్త పడాలి.
ఇందుకు సంబంధించి మీకు ఫిబ్రవరి నాలుగో తేదీన స్పష్టత అంటే ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది ధనుసు రాశి వారు. ఇకపోతే మీకు సంబంధించిన ఐదో సంకేతం వచ్చేసి ఆ యొక్క పురుషుడికి సంబంధించి మీ యొక్క మనసులో రెండు రకాల భావాలు వస్తాయండి. ఐదో సంకేతంగా చెప్తున్నారు పండితులు ఈ యొక్క విషయాన్ని. అంటే ఏంటంటే నమ్మాలనిపిస్తూ ఉంటుంది, కానీ ఏదో ఎక్కడో తేడా కొడుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ వ్యక్తి మాటలు ఏ విధంగా ఉంటాయంటే మిమ్మల్ని మొబిలైజ్ చేస్తూ ఉంటాయండి, అతని వైపుకి మలుచుకున్నట్లుగా ఉంటాయి. కానీ అతను మీకు ఏదో సాయం చేస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ మీకు ఎక్కడో నమ్మాలని అనిపించదండి. అతను మాట్లాడుతున్నంతసేపు కూడా నమ్మాలనిపిస్తూ ఉంటుంది. అతను వెళ్ళాక ఇతను మంచి వ్యక్తా కాదా, ఇతను ఇతన్ని నమ్మాలా వద్దా, ఈ విధంగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడో తేడా కొడుతూ ఉంటుందండి. అయితే మీ యొక్క ఇంట్యూషన్ని నమ్మండి ఈ యొక్క ధనుసు రాశి వారు. ఎందుకంటే మన ఇంట్యూషన్ మనల్ని ఖచ్చితంగా గైడ్ చేస్తూ ఉంటుందండి, ఎప్పుడు కూడా రాంగ్గా గైడ్ చేయదు. మీ ఇంట్యూషన్ మీ యొక్క మైండ్లో ఏమనిపిస్తుంది, ఇతను మంచివాడంటే అప్రోచ్ అవ్వండి, లేదు చెడ్డవాడు అనిపిస్తుంది, ఏదో మిమ్మల్ని డైవర్ట్ చేయాలనిపిస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఆగిపోండి. ఎక్కువగా అతనితో మీరు అప్రోచ్ అవ్వద్దు, అతనితో ఎక్కువగా మీరు మాట్లాడడం చేయడం ఇలాంటివి చేయొద్దు. అయితే ధనుసు రాశి వారు గట్ ఫీలింగ్ ఎప్పుడు కూడా తప్పదండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఒక వ్యక్తి మనసులో ఏదైనా రెండు భావాలు ఉన్నాయని మీకు అనిపించినప్పుడు అతన్ని దూరం పెట్టడం బెటర్ అండి. లేదు మంచి వ్యక్తి అనుకున్నప్పుడు అతను మిమ్మల్ని దూరం పెట్టా మీరు అతన్ని ఎప్పుడు కూడా వదలకూడదు. ఇక లాస్ట్ సంకేతం, ఆరో సంకేతం వచ్చేసి ఫిబ్రవరి ఐదో తేదీన జరిగే ఒక క్లారిటీ సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. అవునండి, అతని యొక్క నిజ స్వరూపం ఏంటి, అతని యొక్క నిజ స్వభావం ఏంటి అనేది బయటపడుతుంది. మాటలకు పనులకు తేడా అనేది తెలుస్తుంది. అంటే ఇంతకుముందు మనం ఐదో సంకేతంగా చెప్పుకున్నాం కదండి, అంటే నమ్మాలనిపిస్తుంది కానీ ఎక్కడో తేడా కొడుతుంది అనిపించడం. అయితే అందుకు సంబంధించి మీకు ఐదో తేదీన ఫుల్ క్లారిటీ వస్తుంది అతని గురించి. అతని మాటలకు, చేష్టలకు, అతను చేస్తున్న పనులకు ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. అదేవిధంగా అతని యొక్క రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడుతుంది. అతని యొక్క నిజ స్వభావం ఏంటి అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఈ యొక్క ధనుస్సు రాశి వారు. అదే రోజు మీ జీవితం ఏ దిశలో వెళ్తుందో డిసైడ్ అవుతుందండి. అవునండి, ఖచ్చితంగా ఇది జరుగుతుంది ధనుస్సు రాశి వారు. అయితే ఈ నాలుగు రోజుల తర్వాత ఒకరిని కోల్పోయినా కూడా మీ విలువ ఏంటనేది తెలుస్తుంది, ఒకరిని గెలిచినా కూడా మీ యొక్క భవిష్యత్ అనేది సెట్ అవుతుంది. అయితే గురుగ్రహ ఆశీర్వాదంతో తప్పు మనుషులు దూరం అవుతారు తప్ప సరైన వారు దగ్గర అవుతారు, గుర్తుపెట్టుకోండి. అయితే ధనుసు రాశి వారు గురుగ్రహ ఆశీర్వాదంతో తప్పు మనుషులు దూరం అవుతారు, సరైన వారు దగ్గర అవుతారు. ఒక్కటేనండి గుర్తుపెట్టుకోండి, మీకు ఆ వ్యక్తి సరైన వ్యక్తి అనిపిస్తే ఖచ్చితంగా ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు, ఐదో తారీఖుల్లో వారు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అతని అతనికి మీరు దగ్గరవుతారు. లేదు తప్పు మనుషులు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అతని నుంచి మీరు దూరం అవుతారు. ఇదంతా యొక్క గురుగ్రహ ఆశీర్వాదం వల్ల జరుగుతుందండి. మీరు అసలు ఆధైర్యపడాల్సిన అవసరం లేదు ధనుసు రాశి వారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.